హలో అండి. mangoes తినడం వల్ల పింపుల్స్ వస్తాయా? ఆర్ పింపుల్స్ ఉన్న వాళ్ళు mangoes తినకూడదా? ఇది చాలా మందిలో ఉన్న క్వశ్చన్. సో మ్యాంగోస్లో high content of vitamin A, beta carotene, antioxidants, fibre, దీంతో పాటు హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్ అంటారు దీన్ని. అంటే ఏంటంటే ఒక ఫ్రూట్ తినగానే షుగర్స్ అనేటివి స్పైక్ అయిపోతాయి అన్నమాట, తొందరగా రైజ్ అయిపోతాయి. దీనివల్ల షుగర్స్ అనేటివి మనకు తెలిసిందే ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ, అందుకే మనం షుగర్స్ అవాయిడ్ చేయమంటాం యాక్నే పేషెంట్స్లో. సో యాక్నే ఉన్న పేషెంట్స్ ఆర్ ఆయిలీ స్కిన్ ఉన్న patients, acne prone patients or P C O D ఉన్న పేషెంట్స్లో ఇది యాక్నే అనేది ట్రిగర్ చేస్తుంది అనమాట మ్యాంగో. సో ఏం చేయాలి అప్పుడు? ఎక్కువగా అంటే ఒకటేసారి త్రీ టు ఫోర్ mangoes కాకుండా hundred grams per day mangoes అనేటివి కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అ- అలాగే మ్యాంగోని మ్యాంగో లాగే తినాలి. లైక్ జ్యూసెస్ చేసుకొని మళ్ళీ అందులో మిల్క్ వేసి షుగర్ వేస్తే ఏమవుతుందంటే ఈ మిల్క్ అండ్ షుగర్ కూడా మళ్ళీ అడిటివ్ ఎఫెక్ట్ అవుతుంది యాక్నే కాజ్ చేయడానికి. సో అలా కూడా ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఓన్లీ ఫ్రూట్ ఒకటే తినాలి. ఇది ఒక రీజన్. ఇంకో రీజన్ యాక్నే ఎందుకు వస్తాయంటే మ్యాంగో పీల్లో మనకి urushiol oil and phytic acid అనేవి కంటెంట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల కాంటాక్ట్ అలర్జీ కావచ్చు, ర్యాషెసే కావచ్చు, యాక్నే కావచ్చు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీంతో పాటు మనకి ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ అన్నీ చల్లుతారు కాబట్టి దానివల్ల కూడా కాంటాక్ట్ అలర్జీస్ వస్తాయి. సో దీన్ని ఎలా అవాయిడ్ చేయాలి? దీన్ని వాటర్లో ఒక half an hour to one hour soak చేసుకొని తర్వాత థరోగా వాష్ చేసి పీల్ తీసి తినడం వల్ల యాక్నే అనేటివి రావు.